హాయ్ అందరికీ, welcome back to my channel Sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎంతమంది కోటిపల్లి తీర్థానికి వెళ్ళారో కమెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళైతే ఈ వీడియోలో ఫుల్గా చూపించాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ఇదైతే టెంపుల్ బయట లొకేషన్ అనమాట, చెరువుని శివలింగము. అండ్ నెక్స్ట్ అయితే మేము టెంపుల్ పైకి అయితే వచ్చేసాము. టెంపుల్ పైన దీపాలు అయితే పెడతారు. నైట్ ఎయిట్ థర్టీ నైన్ అలా అయిపోద్ది వెలిగించేటప్పటికి. ప్రతి శివరాత్రికి కోటి దీపాలు అయితే వెలిగిస్తారు. ఇక్కడ వీళ్ళైతే ఒత్తులు వేసి ఆయిల్ అయితే వేస్తున్నారు. మేము వచ్చేసరికి టైం అయితే సిక్స్ అయింది, సిక్స్ టెన్ అయింది. కొంచెం వెలుగైతే ఉంది అప్పుడు. ఇంకా కింద జనాలు అయితే కింద దర్శనం అయితే చేసుకుంటున్నారు. దర్శనానికి అయితే అస్సలు ఖాళీ లేదు. ఈవినింగ్ కూడా ఒక్కొక్క టైంలో ఈవినింగ్ అయితే ఖాళీగానే ఉండేది, కానీ ఈ ఇయర్ అయితే ఖాళీ లేదు. ఇంక ఇక్కడ పైన జనం అయితే ముందే ప్లేస్లు చూసుకుని సెటిల్ అయిపోతున్నారు. ఇంకా తర్వాత నైట్ అయితే ప్లేస్లు అయితే అస్సలు దొరకవు ఇంకా వెలిగించే టైంలో. ఈ దీపాలను ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి అయితే వెలిగిస్తారు. ఎమ్మెల్యేలు అది వచ్చాక వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వెలిగిస్తారు. మేమైతే ఆ టైం వరకు ఉండము, పిల్లలతో లేట్ అయిపోతుందని. ఒక్కొక్కసారి అయితే వెలిగించేటప్పటికి టెన్ కూడా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ బయటకైతే వచ్చేసాము కిందకి. వీళ్ళైతే రవ్వ లడ్డు అమ్ముతున్నారు. రవ్వ లడ్డు టూ రవ్వ లడ్డు అయితే థర్టీ రూపీస్ అంట, ఈచ్ అయితే ఫిఫ్టీన్ రూపీస్. చాలామంది అయితే అమ్ముతున్నారు లడ్డూలు. ఇంకా నెక్స్ట్ ఇవైతే హంసలు అక్కడ రేవులో ఉన్నాయి, టెంపుల్ ఎదురుకుండా రేవులోని. రేవులోనే శివుని విగ్రహం కూడా ఉంటుంది. శివుని విగ్రహానికి లైటింగ్ అయితే పెట్టారు, బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతే ఇంక ఇదంతా తీర్థమే. చాలా ఎక్కువైతే పెట్టారు ఈసారి. మాకు తిరగడానికి నీరసం వచ్చింది. వీడియో తీసే కొద్దీ తిరిగేది కాదు, చాలా ఉండేవి. ఎటు సైడ్ చూసినా తీర్థమే, ఏ సందులో చూసినా బొమ్మలు ఇంకా అవన్నీ షాపింగ్. కాకపోతే కాస్ట్లు అయితే కొంచెం ఎక్కువ చెప్తున్నారు అని అనిపించింది. అంటే మనం తీర్థాల్లో రేట్స్ మనం అడగాలి, వాళ్ళైతే చాలా ఎక్కువ చెప్తారు. మనమైతే సగానికి సగం అయితే అడగాలన్నమాట. అడిగితే ఇస్తారు, కొంతమంది అయితే ఇస్తారు, కొంతమంది అయితే ఇవ్వరు. ఇక్కడైతే పచ్చబొట్లు వేస్తారంట టెంపరరీ. అండ్ నెక్స్ట్ ఇవన్నీ షాప్సే, ఫోన్స్కి సంబంధించి అవన్నీ చాలా ఉన్నాయి. తినడానికి ఫుడ్ అయితే ఇంక అసలు లోటు ఉండదు. మేమైతే పల్లీలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు వచ్చిన పల్లీలు అయితే తింటాము, బాగుంటాయి. వీళ్ళైతే సాంగ్స్ అయితే పాడుతున్నారు, కళ్ళు అది సరిగ్గా కనిపించవు కదా వాళ్ళు. మేమైతే ఇక్కడ గోదావరి దగ్గరికి అయితే వచ్చాము.
ఇక్కడ తిప్పలు అయితే అమ్ముతున్నారు. ఇవి గోదావరిలో వదులుతారు కదా చనిపోయిన వాళ్ళకి, అవి అయితే అమ్ముతున్నారు. నెక్స్ట్ గోదావరి అయితే వాటర్ అయితే అస్సలు లేదు. చాలా అంటే చాలా లోపలికి అయితే వెళ్ళిపోయింది వాటరు బ్యాక్కి. ఇక్కడైతే శివలింగం ఉంటుంది. శివలింగం కూడా మొన్న రీసెంట్గానే కట్టారు, మొన్న కార్తీక మాసంలో. సో ఇక్కడ కూడా పూజలు అయితే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ అయితే గోదావరి అయితే కనిపిస్తుంది కదా. లైట్స్ అయితే చాలా లోపలికి అయితే ఉన్నాయి. సో అక్కడికి కూడా వెళ్ళి చేస్తున్నారు కొంతమంది అయితే స్నానాలు. కొంతమంది అయితే ఇక్కడ వాటర్ అయితే కారేది పెట్టారు, ట్యాప్స్ అక్కడైతే చేసేస్తున్నారు. దూరాల నుంచి వచ్చిన వాళ్ళైతే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ స్టెప్స్ వరకు కూడా ఫుల్ వాటర్ అయితే ఉండేది, కానీ ఇప్పుడు వాటర్ లేక చాలామంది ఇక్కడైతే ఆడుకుంటున్నారు. మేమైతే ఇక్కడ స్టెప్స్ మీద కాసేపు కూర్చొని పల్లీలు అయితే తిన్నాము. తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఈ లైట్ హెడ్ బ్యాండ్ లైట్ అయితే బాగుంది కదా. కాస్ట్ అంతా అడగలేదు కానీ అందరూ ఇవే అమ్ముతున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఇది ట్రెండింగ్ అనుకుంటా. అండ్ నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట, ఏదైనా సరే ఫిఫ్టీ అంట. కానీ కొంచెం మరి కాస్ట్ తక్కువే కూడా పెట్టేశారు ఫిఫ్టీకి. ఊరంతా వచ్చిన వాళ్ళైతే అవి ట్వంటీ థర్టీకి కూడా ఇస్తున్నారు. అవి కూడా ఇందులో ఉన్నాయి. నాకైతే ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కాలేదు. మా హస్బెండ్ ఏమో కంగారి, పిల్లలైతే వాళ్ళైతే మొత్తం వెయిట్ చేస్తున్నారు ఇంకా రా రా అని. నేనైతే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఇవన్నీ షాప్సే. ఇంకా బిర్యానీ సామాన్లు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అలానే ఫ్రిడ్జ్ మ్యాట్స్ కాడి నుంచి మొత్తం డోర్ మ్యాట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఫ్లవర్ వైజ్లు, డెకరేటివ్ ఐటమ్స్, ఇంకా ఇంట్లో అందానికి పెట్టుకునే బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు, బుద్ధుడి బొమ్మలు ఇవైతే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా వాటికి తగ్గట్టే ఉన్నాయి. తీర్థంలో దొరకనివంటూ అస్సలు ఏముండవు, ఆల్ ఐటమ్స్ ఉంటాయి తీర్థంలో. కిచెన్ ఐటమ్స్ దగ్గర నుండి ఫ్యాన్సీ అండ్ డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉంటాయి. వాషింగ్ మిషన్ కవర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే చైన్స్. ఇవైతే అంతగా నాకేం నచ్చలేదు, ప్రైజెస్ కూడా అడగలేదు నేను. ఇవి జస్ట్ వీడియో తీసా అంతే.
నెక్స్ట్ బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి, కానీ అస్సలు చూడలేదు ఆగి. ఈ ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి, కానీ ప్రైస్ అయితే అడగలేదు. ఇంకా ముందు ఇంకా చాలా ఉంటాయి కదా అన్నట్టుగా వెళ్ళిపోయాము. ఇవన్నీ పిల్లలవి బొమ్మలు. కొన్ని కొన్ని అయితే ఫిక్స్డ్ రేట్స్ వేసేసారు, కొన్ని కొన్ని అయితే అడగాలి మనం ప్రైజెస్. వాళ్ళైతే చాలా ఎక్కువ చెప్తున్నారు, డబల్ త్రిబుల్ చెప్తున్నారు వాళ్ళైతే. ఇంక ఇవి ప్లేట్స్, చిన్నవి పింగాణివి టిఫిన్ ప్లేట్స్ ఉన్నాయి కదా ప్లాస్టిక్వి. ఈ చిన్న వైట్ ప్లేట్స్ అయితే సిక్స్ ఉంటాయంట, సిక్స్ వన్ ఫిఫ్టీ. కొంచెం పెద్దవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ. సిక్స్ ఉన్నాయి సెట్కి. ఇవైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ కప్స్, కప్స్ కూడా చాలా కాస్ట్ అయితే తక్కువ. Next hand bags, hand bags కూడా బాగున్నాయి, కానీ ప్రైజెస్ అయితే అడగలేదు. నెక్స్ట్ ఇవి కూడా బ్యాంగిల్సే. ఇవైతే ఫిక్స్డ్ రేట్ అంటే హండ్రెడ్ రూపీస్ అంట ఏ సెట్ అయినా. నెక్స్ట్ బెల్ట్స్ జెంట్స్కి. ఫ్యాన్సీ షాప్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు అక్కడికి వెళ్తే, అన్ని షాప్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క షాప్లో అయితే ఒక్కొక్కటి నచ్చుతుంది, కానీ అలానే అన్నీ తీసుకోలేము కదా. ఇవైతే ఇవి నేను పట్టుకున్నాను కదా గ్రీన్ది, అవైతే హండ్రెడ్ చెప్పారు సింగిల్ లైను. డబల్ లైన్ ఉన్నవైతే టూ హండ్రెడ్కి ఇస్తారంట. ఇవి హండ్రెడ్ ఏం చెప్పలేదు, ఇవి కూడా టూ హండ్రెడ్ చెప్పారు, కాకపోతే హండ్రెడ్కి అడిగితే ఇచ్చారు. అదొకటైతే తీసుకున్నాను నేను, అంతే పిస్తా గ్రీను. అది కూడా క్వాలిటీ అంతగా ఏం బాగాలేదు, డెలికేట్గానే ఉంది అది కూడా. లాకెట్ బాగుంది కదా అని తీసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కిడ్స్కి బొమ్మలే. నెక్స్ట్ ఈ ప్లేట్స్ అయితే బాగా నచ్చినాయి, అట్టాకు ప్లేట్స్. కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్పారు ఇవి. అండ్ నెక్స్ట్ అయితే జాడీలు అయితే ఉన్నాయి, చిన్న జాడీలు పచ్చడి వేసుకోనాకి. ఇవైతే సిక్స్టీ రూపీస్ చెప్పారు, బాగుంది ఇది. నెక్స్ట్ అదైతే హండ్రెడ్ అంట, పక్కన కొంచెం పెద్దది ఉంది కదా, ఇదైతే హండ్రెడ్. ఆ బ్యాక్ సైడ్ బ్లాక్ది అయితే వన్ ట్వంటీ చెప్పారు. భలే క్యూట్గా ఉన్నాయి అవైతే. అండ్ నెక్స్ట్ అయితే ఇవన్నీ ఫిక్స్డ్ రేట్స్, బొమ్మలు అవన్నీ ఫిక్స్డ్ రేట్లు అంట. మా పిల్లలు అయితే బాక్స్లో తీసుకున్నారు, ఈచ్ హండ్రెడ్ రూపీస్.
అండ్ నెక్స్ట్ అయితే ఈ కప్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట సెట్. సెట్కి వచ్చేసి సిక్స్ ఉన్నాయి, అర డజను కలిపి ఫిఫ్టీ రూపీస్. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అనిపించింది. అదే ఎగ్జిబిషన్స్లో అదైతే హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు సిక్స్ కప్స్. నెక్స్ట్ ఇవైతే హోమ్ డెకరేటివ్ ఐటమ్స్, ఫ్లవర్ వైజ్లు, హ్యాంగింగ్స్ అవన్నీ. ఇక్కడ బొమ్మలు అయితే బాగున్నాయి, కృష్ణుడి బొమ్మలు, బుద్ధుడి బొమ్మలు బాగున్నాయి. ఆ బ్యాక్ సైడ్ బుద్ధుడి విగ్రహం అయితే సిక్స్ హండ్రెడ్ చెప్పారు. ఈ అబ్బాయి చేతిలో అయితే టూ ఫిఫ్టీ అంట వినాయకుడి బొమ్మ. ఇదైతే చాలా బాగుంది. వేరే వాళ్ళు తీసేసుకున్నారు అది. మేమైతే ఏం తీసుకోలేదు, కానీ చాలా రకాలైతే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ పెట్టుకోవాలంటే పెద్ద ఇల్లు అయితే ఉండాలి. మా ఇంట్లో ఆల్రెడీ చాలానే ఉన్నాయి బొమ్మలు, ఇంకా ప్లేస్ అయితే లేదు, సో అందుకని తీసుకోలేదు. చిన్న చిన్న క్యూట్ కలసాలు కూడా ఉన్నాయి. ఇంకా పైన బొమ్మలు అయితే అవన్నీ పెద్దవి అనమాట, కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు అవి, కానీ అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే లైటింగ్ ఇంకా బాగా ఎక్కువ పెట్టారు, బాగా మెరిసిపోతున్నాయి ఇవి. ఇవైనా కొంచెం డిఫరెంట్ కలర్స్, అక్కడికన్నా ఇక్కడైతే ఎక్కువ ఉన్నాయి ఐటమ్స్, కలర్స్ కూడా. బొమ్మలు కూడా చాలా రకాలైతే ఉన్నాయి, భలే ఉన్నాయి ఇవైతే. కానీ మేమైతే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా ఖర్జూరం జీళ్ళు ఉంటాయి, అవైతే తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఇవైతే గాలి కొట్టే బొమ్మలు. ఇవైతే అప్పట్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చేవి, ఇప్పుడైతే ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నారు. మా వాళ్ళైతే పుచ్చకాయ అయితే తింటున్నారు ఇక్కడ. అండ్ ఈసారి అయితే ఎగ్జిబిషన్లో పెట్టినవి కూడా పెట్టారు. అప్పట్లో అయితే చా కొంచెం తక్కువ ఉండేవి, ఈసారి అయితే రంగుల రత్నం అవన్నీ పెట్టారు. నెక్స్ట్ అయితే ఇక్కడ రింగ్స్ అయితే వేస్తున్నారు. ఫోర్ రింగ్స్ ట్వంటీ రూపీస్ అనుకుంటా. నెక్స్ట్ అయితే ఇటు సైడ్ కూడా షాపింగే. ఎటు సైడ్ చూసినా ఏ సందులో చూసినా ఫుల్ షాపింగ్. ఇక్కడ ఈ కూర్చొని బొమ్మలు ఉన్నాయి కదా, అవి అయితే భలే ఉంటాయి. ప్రైజెస్ ఎంతో అడగలేదు నేను. నెక్స్ట్ ఇవన్నీ కిచెన్ అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్. ఒకసారి నేను టెన్ రూపీస్ ఐటమ్స్ పెట్టాను కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే చాట్లు అయితే తీసుకున్నాను, కానీ ఇవి టెన్ రూపీస్ ఏం కాదు, ఐటెం బట్టి కాస్ట్. ఈ చాట్ అయితే ట్వంటీ రూపీస్ అయితే చెప్పారు. ట్వంటీకి అయితే అసలు తగ్గలేదు, ఇంకా నేను ట్వంటీకే తీసుకున్నాను. అండ్ మగ్స్ కూడా తీసుకున్నాను.
ముగ్గు వేసుకునే డిజైన్స్ ఉన్నాయి, గొట్టాలు కూడా ఉన్నాయి. గొట్టాలు అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్పారు. ముగ్గు వేసుకునే గొట్టాలు అయితే ఒక్కొక్కటి ఎయిటీ చెప్పారు, ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ అలా చెప్పారు.
నేనైతే కొన్ని కొన్ని షాప్స్ అయితే తీయలేదు, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా చిన్న చిన్న కర్రీ బాక్సెస్ అయితే చాలా ఉన్నాయి.
షాప్స్ అన్నీ తీస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది.
తీర్థంలో దొరకనివంటూ ఏమి ఉండవు, ఇంకా మనం వెతుక్కోవాలంతే, మనకి ఓపిక ఉండాలి. అండ్ నెక్స్ట్ అయితే బుక్స్ బుక్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి. పిల్లలకి కలరింగ్ బుక్స్ కూడా ఉన్నాయి పెయింటింగ్ వేసుకోవడానికి.
అండ్ నెక్స్ట్ అయితే ఇవన్నీ కిడ్స్కి స్టేషనరీ ఐటమ్స్.
ఇది ఈ స్ప్రింగ్ అయితే టెన్ రూపీస్ అంట. ఈ బాల్స్ అయితే చిన్నప్పుడు మేము ఎక్కువ కొనుక్కునే వాళ్ళము. ఇవి అయితే టెన్ రూపీస్ అనంట. ఇవి కూడా కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి బ్యాక్ సైడ్. ఇంకా నెక్స్ట్ అయితే పూజ సామాన్లు అయితే ఉన్నాయి ఇక్కడ ఎక్కువ. ఇవి సందికాయలు, గైరమ్మ, రుబ్రోలు అవన్నీ కలిపి మొత్తం ఫోర్ సెట్ అంట.
తిరగలి,
అవన్నీ కలిపి త్రీ ఫిఫ్టీ చెప్పారు. అండ్ నెక్స్ట్ అయితే ఈ పంచహారతి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇంక ఇవన్నీ ప్రైజెస్ ఎక్కువనే చెప్పారు, కానీ బాగున్నాయి. పూజ ఐటమ్స్ అయితే అన్నీ బాగున్నాయి.
ఏ ఐటమ్ అయినా హండ్రెడ్కి అయితే అస్సలు తక్కువ ఇవ్వట్లేదు. చిన్న ఐటమ్ అయినా సరే హండ్రెడ్ రూపీసే తీసుకుంటున్నారు వాళ్ళు.
నేనైతే ప్రసాదం వేయడానికి బౌల్ అయితే తీసుకున్నాను. శివలింగాలు అయితే బాగున్నాయి కదా, సర్పం వచ్చి. నెక్స్ట్ గంట గంట కూడా చాలా బాగున్నాయి. చిన్నవి కాడి నుంచి పెద్దవి వరకు ఉన్నాయి. నేనైతే ఈ బౌల్ అయితే తీసుకున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ అయితే చెప్పారు, కానీ హండ్రెడ్కి అడిగితే ఇచ్చారు. ఇంకా హండ్రెడ్కి అయితే అసలు తగ్గట్లేదు. ఇంకా ఇందులో ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. చిన్నవి అయితే ఎయిటీ రూపీస్ తీసుకుంటారనుకుంటా. ఇంక ఇవైతే అగరత్తులు పెట్టుకునేవి.
నెక్స్ట్ ఇవైతే శంకు చక్రం దీపాలు. చాలా అంటే చాలా బరువు అయితే ఉన్నాయి ఇవి. ఇవైతే టూ థర్టీ రూపీస్ చెప్పారు ఒకటిని. ప్రైస్ అయితే చాలా ఎక్కువ చెప్పారు, కానీ బరువు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, వెయిట్. నెక్స్ట్ అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి. దుర్గమ్మ తల్లి, లక్ష్మీదేవి అవన్నీ ఉన్నాయి. ఇదైతే శంఖం దీపం అంట. ఇదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇది కూడా చాలా బరువుగా ఉంది. ఇదైతే తాబేలు. అండ్ నెక్స్ట్ ఈ పెద్ద గంట అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. గంట అయితే పెద్దది, చాలా బరువుగా ఉంది. అండ్ నెక్స్ట్ కొంచెం చిన్నవి అయితే వన్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ అలా చెప్పారు. నేనైతే ఫైనల్గా ఈ బౌల్ అయితే తీసుకుని వచ్చేసాను. ఇంకా పక్కనే దేవుడి ఫొటోస్ కూడా ఉన్నాయి, అవైతే తీసుకోలేదు.
నెక్స్ట్ అయితే ఇవి కూడా ఫిక్స్డ్ రేటే, ఏదైనా హండ్రెడ్ రూపీసేనంట. పిల్లలకి బొమ్మలు ఇవన్నీ. నెక్స్ట్ ఇవైతే ఫ్యాన్సీ. వీళ్ళ దగ్గర అయితే పట్టీలు, బ్లాక్ బీడ్స్, చైన్స్ ఉన్నాయి ఎక్కువ. చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. పట్టీలు అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. బ్లాక్ బీడ్స్ కూడా two fifty, one fifty, hundred అలా చెప్తున్నారు. ఇంక ఇవైతే కిచెన్ ఐటమ్స్, మూకుడులు అవి బాగున్నాయి, కానీ ప్రైజెస్ అయితే అడగలేదు, తక్కువే ఉంటాయి, మరి ఎక్కువే ఉండవు. నెక్స్ట్ ఇవైతే పింగాణి బొమ్మలు, ఇంట్లో అందానికి పెట్టుకోవడానికి. వినాయకుడి బొమ్మ బాగుంది కదా. ఇంకా మిగిలినవన్నీ టూ టూ ఉన్నాయి సెట్స్ పెయిర్. వీటిలో గోవిందనామాలు కూడా ఉన్నాయి, ఆవు దూడ ఇంకా ఏనుగులు అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే జాడీలు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి జాడీలు. మేమైతే ఏం తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ ఇవైతే చిలక జ్యోతిష్యం కూడా చెప్తున్నారు ఇక్కడ. ఇవైతే ఫ్లవర్ వైజ్లు, చిన్నవి టూ పేర్స్ కలిపి సిక్స్టీ రూపీస్ చెప్పారు. లాస్ట్కి అయితే ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తా అన్నారు. ఇంకా బయట చీకటి పడ్డాక టెంపుల్ లొకేషన్ అనమాట, లైటింగ్ పెట్టారు. చెరువులో శివుడు విగ్రహం ఉంటుంది, ఎదురుకుండా టెంపుల్ ఉంటుంది. ఇంకా లాస్ట్ వచ్చేటప్పుడు అయితే ఇక్కడ ఉప్మా పెడతారు, ప్రతి సంవత్సరం పెడతారు ఇక్కడ. ఇప్పుడు పిండి పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తీసుకుని మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.